నమస్తే, welcome to Clue Today News. అన్నం పెట్టే రైతును అప్పుల ఊబి నుండి ఆశల సాగు క్షేత్రం వైపు నడిపించే ఒక బృహత్తర సాహసం రైతు రుణమాఫీ పథకం. చారకొండ మండల కేంద్రంలో నిర్వహించిన రైతు రుణమాఫీపై సంబరాలు కార్యక్రమంలో పాల్గొన్న డీసీసీ అధ్యక్షులు మరియు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ వారు మాట్లాడుతూ, ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ, మొత్తం ముప్పై కోట్ల కట్ ఆఫ్ తేదీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రెండు లక్షల రైతు రుణమాఫీ కార్యక్రమంలో ప్రతి ఇంటింటికి గడప గడపకు చేరవేయండి. ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయలు రైతుల రుణమాఫీకి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రైతు కుటుంబాలన్నీ రుణ విముక్తి.
నువ్వు ఆగస్టు లోపల చేస్తావా, నీకు దమ్ముందా అన్నాడు. ఆగస్టు పదిహేను లోపల చేసి చూపిస్తా, నీవు రాజకీయం సన్యాసం తీసుకుంటావంటే ఛాలెంజ్. ఇవాళ నేను హరీష్ రావు గారికి నీ మాట నిలబెట్టుకోవాలి, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవాలి, రాజకీయాలకు రాజీనామా చేయాలి. ఆ రోజు ఛాలెంజ్ ఇస్తున్నావు కదా, ఛాలెంజ్ని మనం మన ముద్దు బిడ్డ, మన నల్లమల్ల ముద్దు బిడ్డ, వంగూరు ముద్దు బిడ్డ ఇవాళ ఛాలెంజ్ స్వీకరించిండు, ఛాలెంజ్ని పాస్ కాబోతున్నాడు, ఛాలెంజ్ నెరవేర్చగలగబోతున్నాడు. మరి మీకు దమ్ముందా అని నేను అడుగుతా ఉన్నాను. కే ఎవరికి? హరీష్ రావు గారికి దమ్ముందా? కాబట్టి వాళ్ళ మాట మీద నిలబడ్డటువంటి ఏకైక నాయకుడి రాష్ట్రంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మాట ఇచ్చింది రాహుల్ గాంధీ గారు. రెండు వేల ఇరవై రెండు జూన్ ఆరో తారీఖు నాడు వరంగల్ రైతు డిక్లరేషన్ లో రెండు లక్షల వరకు ఒకేసారి మాఫీ చేస్తామని మాట ఇచ్చాము, మాట నిలబెట్టుకున్నాం. ఎన్నికల్లో కూడా నేను ఇక్కడి నుంచే మాట్లాడాను, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినాం, చెప్పిన మాట నిలబెట్టుకుంటున్నాం. నిలబెట్టుకుంటున్నామా లేదా? నిలబెట్టుకుంటున్నాం. ఆరు గ్యారెంటీలు ఆ రోజు మాట ఇచ్చినాం. దాంట్లో ఉచిత బస్ ప్రయాణం జరుగుతూనే ఉంది, సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇస్తూనే ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న వస్తుంది అటువంటి వాళ్ళు ఎవరన్నా మీకు నిజంగానే రెండు వందల యూనిట్ల లోపల ఉండి మీకు ఇటువంటి బిల్లు వస్తే ఎండిఓ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ కూడా దాన్ని మార్పిచ్చి చేస్తాం. అదేవిధంగా ఇంకో మాట చెప్పమన్నారు ముఖ్యమంత్రి గారు పెద్దలు, ఎవరికన్నా రుణమాఫీ కాకపోతే అది ఏ పార్టీ అని ఉండని, ఏ కులం అని ఉండని, ఏ మతం అన్న ఉండని, ఈ రెండు వేల ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి తీసుకున్న రుణాలు ఇప్పటి వరకు ఎవరికి అంటే మన కటప్ టైం పట్టింది కదా, డిసెంబర్ ఇరవై మూడు తొమ్మిది డిసెంబర్ తొమ్మిది మధ్యన ఉన్న వాళ్ళు ఎవరికి రుణమాఫీ కాకపోయినా మేము జిమ్మెదారు తీసుకుంటాం, మా దగ్గరికి తీసుకురండి, మేము ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మీకు రుణమాఫీ అయ్యేటట్టుగా చూసే బాధ్యత అది ఎమ్మెల్యేగా మా మీద ఉంది. ఈ మాట ముఖ్యమంత్రి గారు చెప్పమన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా భేదాభిప్రాయాలు లేవు, ఎక్కడ కూడా రాజకీయానికి దీనికి తావు లేదు, అందరూ కూడా రుణమాఫీ చేయబోతా ఉన్నాం. ఇలా ఒక పండుగ వాతావరణం.
ఇవాళ మీరు కూడా చెప్పండి, ఇక్కడ విన్న వాళ్ళందరూ కూడా ఎవరికైనా రుణమాఫీ కాకపోతే ఏ కారణం వల్ల.